సంకల్పం కుదిరింది. ఈ పట్నం ప్రొడక్షన్స్ ఇప్పుడు లోగో ప్లే చేయండి.
Lights off.
వచ్చి అలా నన్ను ఎవరో పరిచయం చేస్తే వచ్చారు. ముందు వచ్చినాక తను చాలా దగ్గర మనిషే మాకు, అలా దూర బంధాలు అలా తెలుస్తుంటాయి కదా, అలా అలా పరిచయం అయినాక తను కూడా డైరెక్టర్ అవ్వాలని చెప్పి ఇట్లా ఇట్లా తన అభిప్రాయం చెప్పాడు.
ఓకే.
ఈలోపు నాకు మధు కథ చెప్పాడు.
ఓకే.
అది ఒక చిన్న ఇన్సిడెంట్ అనమాట, అది చాలా బాగుంటుంది కథ.
అయితే సినిమాకు మంచి టైటిల్ పెట్టడం కోసం ఎంతో ఆలోచించి గోపి ఈ టైటిల్ పెట్టడం నిజంగా చాలా మంచి టైటిల్, ప్రతి యూత్కి ఇమీడియట్గా కనెక్ట్ అయ్యే టైటిల్. పెళ్ళికి ముందే కాదు, పెళ్లి తర్వాత కూడా ఆ ప్రేమ కథ కంటిన్యూ అయితే జనరల్గా సంసారం బాగుంటుంది.
యూనిట్ అందరికీ, మరి ముఖ్యంగా డిఎస్ రావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి సినిమా దాదాపుగా డిఎస్ రావు గారి గురించి తీసుకుంటే దాదాపుగా ఎన్నో హిట్ సినిమాలను, ఎన్నో కాంబినేషన్లను, మరి ఎంతోమందిని ఇండస్ట్రీకి పరిచయం చేసినటువంటి వ్యక్తి. మరి ఈ సినిమా వారి యొక్క దర్శక పర్యవేక్షణలో జరగడం నిజంగా సంతోషకరం. మరి ఈ సినిమా కూడా వారికి మంచి లాభాలను తెచ్చిపెడుతూ వారు పరిచయం చేసినటువంటి పట్నం సుధాకర్ గారు, పట్నం ప్రొడక్షన్ బ్యానర్ కూడా ముందు ముందు మంచి చిత్రాలను నిర్మించి మంచి లాభాలను సంపాదించే దిశగా పయనించాలని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా పట్నం సుధాకర్ గారికి ఈ యొక్క ఇండస్ట్రీ తరఫున welcome చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
బాగా తెలుసు. ఇంతలో రాజుగారి గది సినిమా చూశాను. ఇక చేతనే ఈ సబ్జెక్ట్ కరెక్ట్గా యాప్ట్ ఉంటుందని చెప్పి చాలా చాలా అందంగా ఉంటాడు, పక్కన Sunaina ఇంకా బాగుంటుందని చెప్పి చేసిన లవ్ స్టోరీ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం లవ్ స్టోరీ అండి ఇది మొత్తం. ఈ లవ్ స్టోరీ Pelliki Mundu Prema Katha అనేది లవ్ స్టోరీ అని చెప్పాలని చెప్పి నేను Pelliki Mundu Prema Katha అని పెట్టాను.
నమస్కారం. మా Pelliki Mundu Prema Katha one kind of fantastic romantic love story. So teaser మీరు చూశారు. సో <clears throat> డెఫినెట్గా ఈ ఇది ఒక మంచి మూవీ అవుతుందని నేను ఆశిస్తున్నాను. So I hope you all bless this movie. Thank you.
Thank you Sudha.
చూశారు, అందరూ మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
రాజు గారి గది ఏదైతే ట్రైలర్ లాంచ్ చేసాం ఇక్కడ, అదే మళ్ళీ Pelliki Mundu Prema Katha కూడా ట్రైలర్ లాంచ్ చేసాం. సో ఈ సినిమా అంత పెద్ద హిట్ అవ్వాలని చెప్పి దేవుడిని కోరుకుంటున్నాను. అలాగే టీం అంతా కూడా చాలా బాగా కష్టపడి వర్క్ చేసామండి. మళ్ళీ ఆడియో లాంచ్లో మీ ముందు మళ్ళీ మాట్లాడతాం. Thank you so much. Thank you.
Um, చాలా సంతోషంగా ఉంది మీరు uh, ఇలా um, వచ్చారు, చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు మా సినిమాకి. And you've come here and you've appreciated the teaser and బాగా ఎక్సైటింగ్గా ఉంది నాకు uh, చూసి టీజర్ అండ్ పోస్టర్స్ అంతా చూసి బాగా ఎక్సైట్మెంట్ ఉంది నాకు. So I'd like to thank the entire team, the producers and Madhu garu especially, first cinema, so congratulations. And Chetu, congratulations, and lovely to work with the team.